అందరికీ నమస్కారం. నా పేరు మహేందర్ రెడ్డి. మేము గుంతవారపల్లి మినికి గ్రామము, తర్వాత రామసముద్రం మండలం, అన్నమయ్య జిల్లా. ఇప్పుడు ప్రస్తుతము అన్నమయ్య జిల్లాలో ఉంటాము. ఈ వ్యవసాయ క్షేత్రంలో మేము గత ఎనిమిది సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. ఇది ఒక ప్రయోగాత్మకంగా నేను చేసినటువంటి Solar drayer. సో నాకైతే ముందు కొన్ని ఇంటర్నెట్లో చూ చూ చూసి ఈ సోలార్ డ్రయర్ని మనం తయారు చేయడం జరిగింది సొంతంగా. ఈ Solar drayer చేసుకునేదానికి నాకు పన్నెండున్నర వెయ్యి ఖర్చు అయింది. సో దీనికన్నా తక్కువగా కూడా మన రైతులు తయారు చేసుకోవచ్చు. దీంట్లో ఉపయోగం ఏమంటే, ఎక్కడన్నా దీంట్లో సాయంత్రం మనము ఒక రోజు పెట్టేసామనుకోండి, నీ వాన వచ్చినా లేదు అంటే దుమ్ము పడ పడకుండా కాపాడుకుంటూ మన వస్తువుని డ్రై చేసుకోవచ్చు. ఇది ఒక చిన్న ఒక ప్రయోగాత్మకంగా మనం తయారు చేసాము. ఎక్కువ కావాలంటే లార్జ్ స్కేల్లో రైతులు చేసుకోవచ్చు. బట్ నేను ఎందుకు చేశానంటే, దీన్ని ఇంత టెంపరేచరు మనము ఎటువంటి పరికరాలు వాడకుండా వస్తుందా లేదా అనేదాన్ని మనకు ఒక సందేహం ఉంది. ఆ సందేహం నివృత్తి చేసుకునేదానికి మనం ఇది చేయడం జరిగింది. బయట ముప్పై ఐదు డిగ్రీలు ఉందనుకోండి, బయట సూర్యరశ్మి, దానికన్నా ప్లస్ ట్వంటీ డిగ్రీస్ మనకు యాడ్ అవుతుంది. లేదు minimum fifteen to twenty degrees అదనంగా మనం ఉష్ణోగ్రతను దీని ద్వారా జనరేట్ చేయొచ్చు. మీకు కావాల్సిన పదార్థాలల్లా ఇక్కడ దీన్ని షీట్స్, ఈ దీన్ని ఎంఎస్ షీట్ అంటారు, లేదా ఇనప షీటు, మనం జింక్ షీట్ వాడడం జరిగింది తుప్పు పట్టకుండా ఉండేదానికి. దాని తర్వాత ఇక్కడ పైన పాలీకార్బోనేట్ షీటు. ఈ పాలీకార్బోనేట్ షీటు మీకు ఎటువంటి హార్డ్వేర్ షాపుల్లో కానీ, మీరు సిటీలో చిన్నపాటి టౌన్లో ఉన్నా కూడా హార్డ్వేర్ షాపుల్లో మీకు దొరుకుతుంది. ఇది ఏం చేస్తుందంటే పైన నుంచి పడేటటువంటి సూర్యరశ్మిని దీని మీద రిఫ్లెక్ట్ చేసి ఈ మొత్తము సూర్యరశ్మిని లోపల ట్రాప్ చేసి పెడుతుంది. అంటే అక్కడే ఆ వేడిని అట్లే ఉంచుతుంది. ఈ మనం బ్లాక్ ఈ పెయింటింగ్ మనము నల్ల కలర్లో కొట్టాం. బ్లాక్ కలర్లో కొట్టడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ వేడిని ఇది ఆకర్షించేదానికి అవకాశం ఉంటుంది. సో మొత్తంగా ఈ ఈ బ్లాక్ పెయింట్ వల్ల, తర్వాత దీంట్లో ఉన్నటువంటి ఈ సూర్యరశ్మి పడినప్పుడు దీన్ని ఆకర్షించే దానివల్ల మొత్తం మీకు ఇక్కడ చూస్తే ఈ దీంట్లో ఉష్ణోగ్రత అత్యధికంగా పెరుగుతుంది అనమాట. ఇప్పుడు కింద మనకు ముప్పై ఐదు డిగ్రీలు బయట ఉష్ణోగ్రత ఉంటే దీంట్లో సుమా సుమారు యాభై డిగ్రీల వరకు దీంట్లో ఉష్ణోగ్రత వచ్చేదానికి అవకాశం ఉంది. నేను దీన్ని టెస్ట్ కూడా చేయడం జరిగింది. మనకు అటువంటి రిజల్ట్స్ వచ్చాయి. మీరు ఇక్కడ ఈ విధంగా అరలు అరలుగా మనం తయారు చేసుకోం. మీకు ఉన్నటువంటి మీకున్నటువంటి సదుపాయాలతో స్టీల్ ట్రేలు కానీ, లేదు మీరు గోను సంచి పెట్టడం కానీ, లేదు వైర్ లాగా అల్లుకోని కానీ, దాని మీద కానీ ఏదన్నా ప్లేట్లు పెట్టుకోగలిగితే మీరు దీన్ని బాగా ఉపయోగించుకోవచ్చు. మామిడి రైతులైతే చిన్నపాటి తాండ్ర తయారు చేసుకోవచ్చు. మీరు డైలీ మీకు ప్రస్తుతానికి ఏదో కాయ మిగిలిపోయింది, ఒక పది కేజీలు ఇరవై కేజీలు మీరు మిగిలిపోతే ఇటువంటి దాని సహాయంతో మీరు డైలీ తాండ్ర తయారు చేసుకోవచ్చు. మీరు ప్రస్తుతానికి తినండి, మీకు మిగిలితే మీ యొక్క స్నేహితులకు కానీ అమ్మి దీని ద్వారా సంపాదించవచ్చు. మీరు ఎక్కువ లార్జ్ స్కేల్లో మీకు పెద్ద తోట ఉంది అంటే ఇటువంటి డ్రయర్ సరిపోదు, దీనికన్నా ఎక్కువ దాంట్లో మీరు తయారు చేసుకోవాల్సి వస్తుంది. ఇంకొకటి సమస్య ఏమంటే మీ యొక్క ఏరియాలో మీ యొక్క ప్రదేశంలో ఎక్కువ ఎండ ఉంటే మాత్రమే ఇది ఉపయోగపడుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఒక హండ్రెడ్ కేజెస్ మా మ్యాంగో మీరు పల్ పల్పు చేసేసారు, దాన్ని ఎండబెట్టాలి అంటే దీని మీద డిపెండ్ అయ్యేదానికి లేదు. ఎందుకంటే ఒక్కొక్క రోజు ఎండ రావచ్చు, వాన రావచ్చు. దాన్ని మనం ఒక పల్పు తీసేసిన తర్వాత దాన్ని స్పాయిల్ చేసుకునేదానికి రైతు ఒప్పుకోడు, ఎవరైనా కూడా ఒప్పుకోరు. కాబట్టి మీరు దానికి స సరిపోయే విధంగా ఎలక్ట్రికల్ డ్రయర్స్ ఆ విధంగా పోవచ్చు. బట్ మనకు మన ఇంటి యొక్క అవసరాలకి ఖచ్చితంగా ఇది సరిపోతుంది. మరి యొక్క ఇంకో అంశం ఏమంటే దీంట్లో ఇక్కడ ఇక్కడ మీరు చూసారంటే దీని లోపల చిన్న హోల్స్ తీసుకొని రావడం జరిగింది. ఈ చిన్న హోల్స్ ద్వారా మాత్రమే గాలి వస్తుందన్నమాట. ఈ విధంగా ఒక సైడ్ హోల్స్ మనం తయారు పెట్టుకోవడం జరిగింది. ఆ హోల్స్ పెట్టుకున్న తర్వాత ఇంకొక సైడు ఒక డీసీ కరెంటుతో రన్ అయ్యేటటువంటి ఒక కంప్యూటర్ ఫ్యాన్ని మనం ఫిట్ చేయడం జరిగింది. ఆ ఫ్యాను సోలార్ ప్యానల్ ఉంటే ప్లస్కు ప్లస్ మైనస్కు మైనస్ మీరు ఇచ్చారంటే ఆ సోలార్ తో కూడా ఒక ఫ్యాను మీకు తిరుగుతుంది. అది ఏం చేస్తుందంటే మీరు అటువైపు ఇచ్చినటువంటి రంధ్రాల ద్వారా గాలిని తీసుకొని దీంట్లో ఉన్నటువంటి గాలిని ఇది బయటికి లాగేస్తుంది. ఈ డ్రయర్లో మనము మామిడి తాండ్ర సులువుగా తయారు చేసుకోవచ్చు, ఆకులు ఎండబెట్టుకోవచ్చు. ఏ ఏ పదార్థమైనా మీకు దుమ్ము ధూళి లేకుండా దీంట్లో ఎండేదానికి అవకాశం ఉంటుంది. దీన్ని తయారు చేసుకోవడానికి నాకు పన్నెండున్నర వెయ్యి అయింది. దీ రైతులు దీనికన్నా తక్కువగా తక్కువ గేజ్ ఉండేటటువంటి మెటీరియల్ వాడి దీనికన్నా తక్కువ ఖర్చుతోనే తయారు చేసుకోవచ్చు.